sweets అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం మెంబర్స్కి ఈ metthani Mysore Pak కూడా ఖచ్చితంగా ఇష్టం ఉండే ఉంటుంది. దీని టేస్ట్ అంత బాగుంటుంది. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ఒక గిన్నెలోకి ఒక కప్పు శనగపిండిని తీసుకొని అదే గిన్నెలోకి ఒక పావు కప్ అంతా నూనెను యాడ్ చేసుకోవాలి. సేమ్ మనం పిండి ఎంత తీసుకున్నామో అంతే క్వాంటిటీలో నెయ్యిని అలాగే నూనెను కూడా తీసుకోవాలి. అలాగే ఒక పావు కప్ అంతా నెయ్యి పిండిలో యాడ్ చేసుకుని మిగతా నెయ్యి ఇంకొక గిన్నెలో యాడ్ చేసేసుకోవాలి. ఈ నేతిని నూనెని కలిపి మనం పొయ్యి మీద పెట్టి అది వేడి చేయాలండి. దానివల్ల ఏంటంటే మనం పిండి కలుపుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఈ నూనె నెయ్యి మిశ్రమాన్ని యాడ్ చేసుకుంటూ ఉంటే దాన్ని బట్టి మనకి మెత్తదనం అనేది వస్తుంది. ఇప్పుడు ఈ శనగపిండి మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక పాన్ పెట్టుకొని కప్పు శనగపిండికి 2 కప్పుల షుగర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోండి. అంతా కూడా బాగా మరిగించాలి. షుగర్ కరిగితే సరిపోతుంది, మనకి తీగ పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. జస్ట్ ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు మనం మిక్స్ చేసుకున్న ఆ శనగపిండి మిశ్రమాన్ని ఈ షుగర్ సిరప్లో యాడ్ చేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఎలాంటి గడ్డలు కట్టవు, ఎందుకంటే మనం ఆల్రెడీ శనగపిండిని నెయ్యి నూనెతో మిక్స్ చేసాం కాబట్టి. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత దీంట్లోకి మనం పక్కనే స్టవ్ పైన పెట్టుకున్న నెయ్యి నూనె కలిపిన మిశ్రమం ఉంది కదా, అది ఒక్కొక్క గరిటె వేసుకుంటూ ఉండాలన్నమాట. వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మొత్తం నెయ్యి నూనె పట్టేస్తుందండి. టేస్ట్ అయితే ఆ నెయ్యి వల్లే చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ మనం ఇంచుమించులో 2 to 3 times చేసుకోవాలి. ఈ పొంగడం తగ్గిన తర్వాత మళ్ళీ మనం పక్కన మరిగించుకుంటున్న నెయ్యిని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలా ఒక 2 to 3 times అయిన తర్వాత మొత్తం ఒకసారి ఇంకా గిన్నెలో ఎంతైతే నెయ్యి అది మిగిలిందో అది దీంట్లో యాడ్ చేసేసుకోవడమే. యాడ్ చేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకుంటే అయిపోతుంది. లాస్ట్గా నేను ఇక్కడ యాలకుల పౌడర్ వేసుకుంటున్నాను. అది ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇది పాన్ నుంచి ఇలా సెపరేట్ అవడం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెయ్యి గ్రీస్ చేసుకున్న ఒక గిన్నెలోకి ఈ మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్దిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేయాలండి కదపకుండా. ఆ తర్వాత వీటిని ఒక పీసెస్ లాగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇంకా దీన్ని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.